హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ Location లో సేల్కి వచ్చినటువంటి west facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అంతా మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. చాలా క్వాలిటీగా హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. సైట్ మెజర్మెంట్స్ మనం చూసుకుంటే కనుక నలభై ఇంటూ ముప్పై రెండు కొలతలతో సైట్ ఏరియా అనేది ఉంటుంది. నలభై అడుగులు పొడవు, ముప్పై రెండు అడుగులు వెడల్పు అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. పడమర ముఖంగా ఈ హౌస్ అనేది ఉంటుంది. మీకు ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అట్లనే ఈ హౌస్ సైట్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక మూడు సెంటర్లో వస్తుంది ఫ్రెండ్స్, త్రీ సెంట్స్లో ఉంటుంది. అదే గజాల్లో అయితే నూట నలభై ఐదు గజాల్లో హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఈ హౌస్ ఎంత బాగా కట్టించారో డీటెయిల్గా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తం మెయిన్ డోర్ అనమాట నేను చూపిస్తుంది. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే చెక్కించడం జరిగింది. లివింగ్ హాల్ చూపిస్తున్నాను చూడండి. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే హౌస్ అంతా యూజ్ చేయడం జరిగిందనమాట. ఇది మొత్తం లివింగ్ హాల్ ఇన్సైడ్ వ్యూ. పైన జిప్సం షీట్స్తో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించారు ఈ లివింగ్ హాల్లో. సీలింగ్ డిజైన్ని మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. లివింగ్ హాల్లో టీవీ యూనిట్ కూడా చాలా అందంగా వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి టీవీ యూనిట్ డిజైన్ క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ రెండు వచ్చేసి బెడ్రూమ్లు అనమాట, ఎదురెదురుగా వస్తాయి. అట్లనే కిచెను డైనింగ్ కలిపి వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తుంది కిచెన్ కమ్ డైనింగ్ అనమాట. పూజ గది డైనింగ్ ఎదురు వస్తుంది, డైనింగ్ ఏరియా ఎదురు. మీకు ముందుగా ఈ హౌస్లో వచ్చిన మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ మెయిన్ డోరు. ఇది master bedroom inside view friends నేను చూపిస్తుంది. పైన సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. చాలా అందంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇందులో వచ్చేసి ఒక ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో. కబోర్డ్స్ కూడాను చాలా క్వాలిటీగా చేయించడం జరిగింది. కబోర్డ్స్ డిజైన్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఏదైతే ప్లేస్ చూపిస్తున్నానో ఇక్కడ ఒక బీరువా అయితే పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. అట్లనే ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాము, రెస్ట్ రూము. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. అరవై రెండు లక్షలు ఈ హౌస్ ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ హౌస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇలాంటి మరికొన్ని వీడియోలు మీకు తీసి చూపించడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్లోని రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపించింది అంతాను. సెట్ బ్యాక్స్ కూడా ఈ హౌస్కి చాలా బాగా వచ్చినాయి. ఉత్తరం వైపు గల్లీ కానీ వెనకాల ఈస్ట్ తూర్పు వైపు ప్లేస్ కానీ బాగా వచ్చింది ఫ్రెండ్స్. అవి కూడా మీకు చూపిస్తాను. బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇక్కడ నేను చూపిస్తున్నది.
ఈ హౌస్ ఉన్న ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడాను చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక ఇరవై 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 ఐదు అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అన్నమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించారు. జిప్సం షీట్స్తోనే సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. డిజైన్ అది మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. అట్లానే ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఇవి రెండు వెస్ట్రన్ ఇవ్వడం జరిగింది. బయట వచ్చేసి కామన్ బాత్రూమ్ ఇండియన్ సిట్టింగ్ ఇచ్చారనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లోని రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. మంచి డిజైనెడ్ క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఈ రెస్ట్ రూమ్ అంతాను. మెటీరియల్స్లో ఎక్కడ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ రాజీ పడకుండా మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఈ హౌస్లో ఇచ్చిన కిచెను డైనింగ్ రెండు చూద్దాం ఇప్పుడు మనం. మూడు సెంటుల్లో హౌస్ ఎవరైతే కొనాలి అని చూస్తున్నారో వాళ్ళకి హౌస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కిచెన్ కమ్ డైనింగ్ అనమాట. ceiling design కూడా చూపిస్తున్నాను మీకు. ఇందులో కూడాను ఒక పూజ గది వస్తుంది ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో. కిచెన్ ఇన్సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి మీకు. డిస్క్రిప్షన్లో ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ మీరు డిస్క్రిప్షన్లో కూడా చూడగలరు. అట్లానే కిచెన్లో ఇచ్చినటువంటి కబోర్డ్స్ అవి కూడా చూపిస్తున్నాను చూడండి మీకు క్లోజ్లో. చీరాల చుట్టుపక్కల ఎవరైతే హౌస్ కొనాలి అనుకుంటున్న వారు నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. చుట్టుపక్కల సరౌండింగ్స్లో చీరాల సరౌండింగ్స్ అన్నింటిలో నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను నా ఛానల్లో, అవి కూడా మీరు వాచ్ చేయగలరు. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది. ఈ హౌస్ మీకు ఎంతవరకు నచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలుపగలరు ఫ్రెండ్స్. అట్లనే ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి తూర్పు వైపు వస్తుంది అనమాట డోర్. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అంతా చూపిస్తాను. ఈశాన్యంలో ఇక్కడ నేను చూసిన ప్లేస్లో బోర్ అయితే ఇచ్చడం జరిగింది. ఇది ఉత్తరం వైపు గల్లీ, ఇది తూర్పు వైపు గల్లీ అనమాట. అట్లనే మనకు దక్షిణం వైపు స్టెప్స్ అయితే వస్తాయి. దీని కింద మోటార్ అయితే స్టెప్స్ కింద సెట్ చేయడం జరిగింది. అట్లనే కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది common bathroom inside view. Thank you for watching. Please subscribe A B J Construction Vlogs. Thank you. Thank you very much friends.